అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta S V S. ఈరోజు చందమామ కథల్లో గొప్ప మనసు అని చక్కని చందమామ కథను విందాం. రాయవరం అనే చిన్న గ్రామం ఉండేది. దాన్ని ఆనుకుని ప్రవహిస్తున్న నదికి పుష్కరాలు రానే వచ్చాయంట. వారం రోజుల నుంచి జనం ఎక్కడి నుంచో తొండోపతండాలుగా వచ్చి నదిలో స్నానం చేసి వెళ్తున్నారు. వారం పది రోజుల పాటు గ్రామస్తులకు అదొక పెద్ద పండుగనే చెప్పాలి. ఆ సమయంలోనే గ్రామంలోని చిన్న రైతు దశరథరామయ్య కూతురు సుమతి పుట్టినరోజు పండుగ వచ్చేసింది. అతడి భార్య భర్తను కంగారు పెడుతూ, చీకటి పడకుండా వచ్చేయండి, దర్జీ సరికి అమ్మాయి పట్టుపరకని కుట్టే ఉంటాడు. అంటే దర్జీ అంటే టైలర్ అనమాట. పూర్వం దర్జీ అనే పిలిచేవారు, ఇప్పుడైతే మనం టైలర్ అని పిలుస్తున్నాం. అమ్మాయిని గుడికి తీసుకుపోవాలి, అసలే ఊరు నిండా జనం అని హెచ్చరించింది. అయితే దశరథయ్య దర్జీ దగ్గరకు వెళ్ళేసరికి ఇంకా పరికిణీ పని పూర్తిగా కాలేదట. దర్జీ అతన్ని కొంతసేపు కూర్చోబెట్టి పని పూర్తి చేసేస్తాడు. అతడు పరికిణీ తీసుకుని బయలుదేరేసరికి బయటకు వచ్చేసరికి చీకటి పడిపోయింది. అయితే దశరథయ్య ఇంటికి సమీపిస్తూ ఉండగా, అంటే ఇంటికి వస్తూ ఉండగా, ఒక పాతికేళ్ళ కుర్రాడు పెరటి ద్వారం నుంచి కంగారుగా బయటకు వస్తున్నాడు. దశరథయ్య అతన్ని ఏనాడు చూసి ఉండలేదు. ఏం జరిగింది ఇక్కడ? దశరథయ్య ఇంటికి వస్తున్నాడు. అయితే పెరటి గుమ్మంలోంచి ఒక పాతికేళ్ళ కుర్రాడు బయటకు వచ్చేసాడు. అది దశరథయ్య చూశాడు, కానీ అతన్ని ఎప్పుడూ దశరథయ్య ఏనాడు చూడలేదంట ఆ ఊరిలో. ఆ కుర్రాడు బెదురు చూపులు కంగారు చూస్తూనే దశరథయ్యకు వాడు దొంగ అని అనుమానం కలిగింది. అతడు పరుగు పరుగున వచ్చి వాడి మెడ పుచ్చుకుని, నువ్వెవరు, ఇంట్లోంచి ఏం దొంగిలించావు అని గట్టిగా గద్దించి అడిగాడు. కుర్రాడు ఇలా అడిగేసరికి ఏమైంది, బాగా బెదిరిపోయాడట. మాటలు రాక కాస్త తడబడ్డాడు ఆ కుర్రాడు. దశరథయ్య గబగబా పరిగెట్టుకుని వెళ్ళి వాడిని పట్టుకునేసరికల్లా ఈ కుర్రాడు ఏం చేశాడు, భయపడిపోయాడు. మాటలు సరిగ్గా మాట్లాడలేకపోయాడు. దశరథయ్య వెంటనే వాడి వీపు మీద చేత్తో గట్టిగా చెరిచి గట్టిగా కొట్టాడనమాట. దొంగ వెధవా, నిజం చెప్పు, దొంగిలించిన వస్తువు ఎక్కడా అంటూ పెద్దగా అరిచాడు. అది విని అతడి భార్య కూతురు కాక ఇంకా పక్క పక్కల ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అక్కడికి వచ్చేసారు. ఈ వయసులో కట్ట కష్టపడి పని చేసుకోక దొంగతనాలకు దిగాడన్నమాట.
నాలుగు తన్ని బుద్ధి చెప్పండి అన్నాడు ఒకడు అక్కడికి చేరి గుంపులో నుంచి. ముందు ఏం కాజేశాడో చూడండి అన్నాడు ఇంకొకడు. దశరథయ్య వాడి దుస్తులు తడిమి చూశాడంటే మొత్తం డ్రెస్ అంతా చెక్ చేశాడనమాట దశరథయ్య. జేబులో కొంత చిల్లర డబ్బు తప్ప ఏమీ లేదు ఆ కుర్రోడి దగ్గర. ఆ కుర్రోడు చేతులు జోడించి, నేను దొంగను కాదు, నన్ను వదిలిపెట్టండి అన్నాడు. ఈ మధ్య ఎవరో పిల్లల్ని ఎత్తుకుపోతున్నారట, పుష్కరాలు గనక తేలిగ్గా పిల్లల్ని ఎత్తుకుపోవచ్చని వచ్చి ఉంటాడు అన్నాడు ఇంకొకడు. ఈ చెక్ చేయడం అయిపోయిన తర్వాత వేరే ఒకడు ఏమన్నాడు, పిల్లల్ని ఎత్తుకుపోయేవాడేమో అని వేరేవాడు మళ్ళీ అనుమానపడ్డాడు. గుంపులోంచి ఇద్దరు ముందుకు తోసుకొచ్చి కుర్రవాడిని కొట్టబోయేంతలోనే వాడు, అయ్యా ఆగండి, ఇంట్లో దేవుడి మందిరం పక్కన ఉన్న ఎర్ర సంచి ముందు తీసుకురండి అన్నాడు నిదానంగా. అయితే ఏం జరిగింది, ఈ పిల్లాడిని ఇంకా ఇద్దరు ముందుకు వచ్చేసారు మళ్ళీ కొట్టేయడానికని. కొడదాం అనుకుంటులోకి కుర్రాడు చెప్పాడనమాట, నన్ను ఏం చేయకండి, దేవుడి మందిరంలోను ఎర్ర సంచి ఉందో తీసుకురండి అని చెప్పాడు. సుమతి గబగబా ఇంట్లోకి పరిగెత్తి ఎర్ర సంచి తీసుకువచ్చింది. దాని నిండా గలగల్లాడుతూ వెండి నాణాలు ఉన్నాయి. దశరథయ్యకు ఆ సంచి తన ఇంట్లోకి ఎలా వచ్చిందో అర్థం కాలేదు. కుర్రాడు గొంతు సవరించుకుని ఇలా అంటున్నాడు, ఆ సంచిలో వెయ్యి వెండి కాసులు ఉన్నాయి. ఆ సంచిని మీ ఇంట్లో పెట్టింది నేనే. ఎందుకు పెట్టానో చెప్పమంటారా అన్నాడు కుర్రాడు. దశరథయ్యతో పాటు అక్కడ చేరిన వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ ఆ కుర్రాడు కేసి చూస్తున్నారట. వాడు జరిగిన సంగతి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పన్నెండు సంవత్సరాల క్రితం వాడికి బాగా జబ్బు చేసిందట కుర్రాడికి. వైద్యులు వాడి తండ్రితో పట్నం తీసుకుపోయి, అంటే పట్నం అంటే టౌన్కి తీసుకుని వెళ్ళిపోయి మంచి వైద్యం చేయిస్తే కానీ పిల్లాడు బతకడని చెప్పేస్తారు వాళ్ళ పెద్దవాళ్ళతో. అయితే తండ్రి చేతిలో అవసరానికి తగిన డబ్బు కూడా లేదు. పొరుగురులో అతడి చిన్ననాటి స్నేహితుడు ఒకడు ఉన్నాడు. అతడు తప్పక సాయం చేయగలడన్న ఆశతో ఆయన ఆ ఊరు వెళ్ళాడంట. ఈ పిల్లాడి తండ్రి ఏం చేసేటప్పుడు చేతిలో డబ్బులు లేకపోవడంతో తన ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడని అతని దగ్గరికి వేరే ఊరు వెళ్ళాడు. అయితే ఆ స్నేహితుడు పుష్కరాల స్నానం కోసం ఈ ఊరు వచ్చినట్లు తెలిసింది. కుర్రవాడి తండ్రి అక్కడి నుంచి అతడి కోసం ఆ ఊరు వచ్చాడు. అయితే ఈ ఊరు వచ్చేసాడు, రాయవరం ఉంది కదా, అప్పుడు పూర్వం ఏం జరిగిందంటే ఈ కుర్రాడు తండ్రి ఈ ఊరు వచ్చే తన ఫ్రెండ్ ఈ ఊరు వచ్చాడని తెలిసి కుర్రాడు తండ్రి కూడా ఈ ఊరు వచ్చేసాడు. కానీ సాయంకాలం వరకు తిరిగిన అంతమంది తీర్థ ప్రజల్లో ఆయనకు తన స్నేహితుడు కనిపించలేదు. ఈ కుర్రాడు తండ్రి తిరిగాడు ఊరంతా, కానీ తన స్నేహితుడు ఎవరో అక్కడ కనిపించలేదు. ఇక చేసేది లేక తన గ్రామానికి బయలుదేరుతూ దాహం తీర్చుకునేందుకు ఊరి రచ్చబండకు ఎదురుగా ఉన్న మొండవా ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. ఇంటావిడ తలుపు తీసింది. తెరిచి అతడికి మంచినీళ్ళు ఇచ్చి తిరిగి తలుపు వేసేసుకుంది. ఇతను ఏం చేశాడు, తిరిగి తిరిగి రచ్చబండ దగ్గర ఎదురుగా ఉన్న మొండువా ఇంటికి వెళ్ళాడు. అక్కడ ఒక ఆవిడ ఏం చేసింది, తలుపు కొట్టేసరికి బయటకు వచ్చింది. మంచినీళ్ళు ఇచ్చి మళ్ళీ తిరిగి తలుపు మూసేసుకుంది. కుర్రాడు తండ్రి తిరిగి వీధిలోకి రాబోయే సమయంలో గడప దగ్గర విలువైన రాయి తాపడం చేసిన ఉంగరం ఒకటి తలుక్కుమంటూ అతడి కంటపడిందట కుర్రాడు తండ్రికి. అతడు దాన్ని తీసుకుని చూశాడు. తలుపు తట్టి ఇంటి వాళ్ళకి ఇద్దామనుకున్నాడు. కానీ చప్పున తన కొడుకు తన కొడుకు యొక్క పరిస్థితి తనకు గుర్తుకొచ్చేసింది ఆ తండ్రికి. అప్పుడు ఏం చేశాడు, ఉంగరాన్ని జేబులో వేసేసుకుని ఈ తన గ్రామం వెళ్ళిపోయాడు. ఇతను ఏం చేశాడు, తండ్రి తండ్రికి దొరికిన ఉంగరం పిల్లోడి పరిస్థితి ఆలోచించుకుని వెళ్ళిపోయాడు తీసేసుకుని. అది అమ్మగా వచ్చిన డబ్బుతో అతడు కొడుకు పట్నంలో వైద్యం చేయించి ఒక్కగానొక్క కొడుకును ప్రాణ ప్రాణాలకు ఏ విధంగానూ ఎలా కాపాడాలా అని అనుకునే అంతట్లోనే ప్రాణాలు రక్షించుకోగలిగాడు, ప్రాణాలు కాపాడుకోగలిగాడు. అయితే కుర్రాడు ఇదంతా చెప్పి దశరథ రామయ్యతో ఇలా అంటున్నాడు, అయ్యా, ఆ తర్వాత మా నాన్న మీ బాకీ తీర్చేందుకు ఎంతగానో ప్రయత్నించాడు, అయినా సాధ్యపడలేదు. అయితే నెల రోజుల క్రితం బాగా జబ్బు చేసి చనిపోయే ముందు మా నాన్న ఈ జరిగిన సంగతి అంతా నాకు చెప్పాడు. తన తన కర్మ ఎలా కాలింది అని బాధపడుతున్నాడు. అయితే తన చనిపోయాడు కదా, కర్మకాండకు అయ్యే ఖర్చు పెట్టవద్దని ఇంట్లో ఉన్న ఎనిమిది వందల కాసులను మరి ఇంకొక రెండు వందల కాసులు ఎలాగైనా చేర్చి తమకు ఇవ్వవలసిందని చెప్పాడు. అయితే ఈ ముసలాయన ఏం చేశాడంటే ఈ పిల్లాడికి చెప్పాడు, నేను చనిపోయినా నాకు కర్మకాండ ఏమీ చెయ్యొద్దు, ఈ ఎనిమిది వందల కాసులు ఉన్నాయంట ఆ పెద్ద ఆయన దగ్గర, ఇంకొక రెండు వందల కాసులు చేర్చి ఈ ఏం చేశాడు అనేది విందాం, ఈ యజమానికి ఇచ్చేయమని చెప్పేశాడు. అయితే ఏం జరిగింది, పోయిన మా నాన్నను గురించి దొంగగా చెప్పడం మనస్కరించక వెయ్యి వెండి కాసుల్ని రహస్యంగా తమ ఇంట్లోకి దేవుడి గది ముందు పెట్టాను. ఆ డబ్బు తమదే అన్నాడు చేతులు జోడించి నమస్కరిస్తూను. ఆ కుర్రాడి నిజాయితీ చూసి అక్కడ చేరిన వాళ్ళందరూ ఆశ్చర్యపోయారట. సంగతి ఏమిటో కొనుక్కోకుండా కనబడిన వాళ్ళను పట్టుకుని దొంగ అంటూ కేకలు పెట్టడం ఏ మర్యాద అంటూ జనం దశరథయ్యను చివాట్లు పెట్టి వెళ్ళిపోయారు. కుర్రాడు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే దశరథయ్య తన కూతురు చేతిలో ఉన్న డబ్బు సంచి తీసుకోబోతూ, నీ పుట్టినరోజున మంచి బహుమతి లభించింది, ఆ డబ్బుతో నీకు బంగారు గొలుసు చేయిస్తాను అన్నాడు. ఆ మాటలకు భార్య అడ్డు వచ్చి, ఇంకా నయం, పసిపిల్ల ఒంటి మీద బంగారం ఉండడం చాలా ప్రమాదం, ఆ డబ్బుతో ముందు నేను గాజులు చేయించుకుంటాను అన్నది. సుమతి డబ్బు సంచి ఉన్న చేతిని వెనక్కి లాక్కుని తండ్రిని, ఈ రోజుతో నాకు ఎన్ని సంవత్సరాలు నిండాయి నాన్న అని అడిగింది. నాకు ఆ మాత్రం గుర్తు లేదనుకోకు తల్లి, ఈ రోజుతో నీకు తొమ్మిది నుండి పది వస్తాయి అన్నాడు దశరథయ్య. ఆ అబ్బాయి తీర్చిన బాకీ పన్నెండేళ్ల కిందటిది. మనం ఈ ఇల్లు కొనుక్కున్న తర్వాత ఏడాదికి నేను పుట్టాను అంటే ఆ ఉంగరము మనకు ఇల్లమ్మిన రామయ్య తాతదన్నమాట. అయితే ఇక్కడ జరిగిన సంగతి ఏంటంటే, వీళ్ళు ఎప్పుడో పూర్వం ఇల్లు కొనుక్కున్నారు. ఆ ఉంగరం కూడా వీళ్ళది కాదు, ఎవరో రామయ్య తాత అనే ఇంటయింది. పిల్లలు సరిగా చూడక అనారోగ్యం కూడా వెంటపడి బాధ పెట్టి రామయ్య తాత చాలా కష్టాల్లో ఉన్నాడు. ఈ డబ్బు తాతకు బాగా ఉపయోగిస్తుంది, ఇది తాతకిచ్చి వస్తాను అంటూ సుమతి బయలుదేరబోయింది. సుమతి ఎలా ఆలోచించిందో చూడండి చక్కగా. మనది కాంది మనం పొందకూడదు అని సుమతి చిన్న వయసులోనే చాలా గొప్ప మనసు కలిగి ఉంది. దశరథయ్య అతడి భార్య తమ కూతురు దయాగుణానికి అబ్బురపడ్డారు. దశరథయ్య భార్య కూతురును ఆప్యాయంగా ముద్దాడి, ఆ డబ్బు తాతకు రేపు ఇవ్వచ్చులే తల్లి, ఇప్పుడు మనం గుడికి వెళ్ళాలి అన్నది. ఈరోజు గుడికి వెళ్ళకపోయినా పర్వాలేదు, తాతకు ఈ డబ్బు ఇస్తే నాకు రెట్టింపు పుణ్యం వస్తుంది అంటూ సుమతి రామయ్య తాత ఇంటికేసి పరుగు తీసింది. వయసులో చిన్నదైనా తమ కూతురు గొప్ప మనసు చూసి ఆమె తల్లిదండ్రులు చాలా ఆనందపడ్డారు. ఇప్పుడు ధైర్యశాలి అనే మరో చక్కని చందమామ కథను విందాం. నారాయణ నారాయణవరం జమీ విస్తీర్ణంలో చిన్నదైనా అందులో ఎన్నో సంపన్నమైన గ్రామాలు ఉండేవట. అంటే నారాయణవరం అనే ఊరు విస్తారణంలో చిన్నదైనా కానీ సంపన్నమైన డబ్బు కలిగిన గ్రామాలు, సంపదలు కలిగిన గ్రామాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఒక ఏడాది రైతుల నుంచి శిస్తులు సకాలంలో దివానానికి రాకపోయేసరికి జమీందారు తన దివానైన కృష్ణస్వామిని ఏం చేయడం బాగుంటుందని అడిగాడు. అయితే ఏం జరిగింది? ఇక్కడ శిస్తులు అనేవి సరిగ్గా రాలేదు, ఏం చేస్తే బాగుంటుందని సలహా అడిగాడు అనమాట కృష్ణస్వామి అనే అతన్ని. అయితే అయ్యా, వాళ్ళే దివానానికి వచ్చి శిస్తులు చెల్లించకపోతారా అని మనం ఎదురు చూస్తూ ఉండకూడదు. అలా ఉండటం కూడా మంచిది కాదు. ఒకసారి రైతులకు శిస్తులు చెల్లించడం కొంత ఆలస్యమైనా పర్వాలేదన్న ధీమా కలిగిందో మనం అలసైపోతాం. అందువల్ల నేనే స్వయంగా బయలుదేరి వెళ్ళి కొన్ని గ్రామాల్లో శిస్తులు వసూలు చేసి మిగతా గ్రామాలకు హెచ్చరికగా మనుషుల ద్వారా కబురు పెడతాను అన్నాడు దివాను. అంటే ఇక్కడ ఏం చెప్పాడు, మనం వాళ్ళు తెచ్చిస్తారు అని ఊరుకున్నామంటే అలసైపోతాం. దాని గురించి మనమే ముందుగానే వెళ్ళి వాళ్ళకి కబురు చేస్తే భయం ఉండి మన శిస్తులు మనకు కడతారు అని సలహా చెప్పాడు. జమీందారుకు ఈ పద్ధతి బాగా నచ్చింది. ఆ మరనాడే దివాను నలుగురు భటులను వెంట పెట్టుకుని శిస్తు వసూలు చేయుటకు బయలుదేరాడు. ఒక వారం పాటు వాళ్ళు చాలా గ్రామాలు తిరిగి రైతుల నుంచి శిస్తు డబ్బులు వసూలు చేశారు. తర్వాత నలుగురు భటులు మిగతా గ్రామాలకు పోయి వెంటనే శిస్తు డబ్బు దివానానికి వచ్చి చెల్లించవలసిందిగా రైతులను హెచ్చరించి తిరిగి వచ్చేశారు. దివాను వసూలైన శిస్తు డబ్బును నాలుగు మూటలుగా కట్టించి వాటిని నలుగురు భటులు మోస్తూ రాగా తాను ముందు గుర్రం మీద దివానానికి బయలుదేరాడు. అయితే వచ్చిన డబ్బు నాలుగు భాగాలు చేశారనమాట. చేసిన భాగాలను ఏం జరిగింది, నలుగురు దివాన్లు దివాన్ ఏం చేశాడు, నలుగురు భటులకి ఇచ్చేసాడు. వీళ్ళు మోసుకు వస్తుంటే వెనకాల ఇతను గుర్రం మీద వచ్చాడు. సూర్యాస్తమయ వేళకు అంటే సాయంత్రం సమయానికి వాళ్ళు ఒక పెద్ద చెరువు ప్రాంతానికి చేరారు.
అక్కడికి అరకోసు దూరంలో ఒక చిన్న పల్లె ఉన్నది. అంటే కొంచెం దూరంలో ఒక చిన్న పల్లెటూరు ఉందన్నమాట. ఆ రాత్రి ఆ చిన్న పల్లెటూరులోనూ గడపడం అసౌకర్యంగా ఉంటుందని భావించాడు. అంటే వాళ్ళకి కంఫర్టబుల్గా ఉండదని భావించాడు దివాన్. భటులతో, ఒరేయ్ బాగా చీకటి పడిపోతున్నది, ఆ కనబడే మునుసుబు కరణాలు లేని పదిళ్ళ చిన్న పల్లె. ఆ ఊరేటి ఇక్కడ మున్సుబు గారు కానీ కరణాలు గారు కానీ ఏవీ లేన లేని ఊరది, చిన్న పల్లెటూరు. అక్కడ నాకు ఆతిథ్యం మాట అట్లా ఉంచి గుర్రానికి దానా కూడా దొరకదు. నేను దివానానికి వెళ్ళిపోతాను, మరి మీ మీ మాట ఏమిటి అని అడిగాడు. ఇక్కడ ఏం చెప్పాడు ఈ దివాను? నేను దివానానికి వెళ్ళిపోతాను, ఇక్కడ ఏం దొరకదు, నాకు ఇక్కడ ఏం సౌకర్యాలు ఉండవు, నేనైతే వెళ్ళిపోతాను, మరి మీ మాట ఏమిటి అంటే మీ పరిస్థితి మీ సంగతి ఎలాగా అని అనమాట ఇక్కడ అర్థం. దివాను చెప్పదలిచింది ఏమిటో గ్రహించారు భటులు. వాళ్ళల్లో ఒకడు దివానుతో, అయ్యా మేం పగలల్లా బరువు మోయటంతో బాగా అలసిపోయాం. ఈ రాత్రికి ఆ కనబడే మర్రి చెట్టు కింద వంట చేసుకు తిని అక్కడే పడుకుని నిద్రపోయి తెల్లవారుజామున బయలుదేరుతాం అన్నాడంట ఒకడు. బాగుంది, అలాగే చెయ్యండి, ఆ శిస్తు డబ్బు జాగ్రత్త అని హెచ్చరించాడు దివాను. దివాను వెళ్ళిపోగానే భటులు నలుగురు దోపులున్న అంటే దగ్గరగా ఉన్న ఊడల మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకుంటూ వంట పని ముగించి భోజనాలు చేశారు. తర్వాత డబ్బు మూటలు నాలుగింటిని ఒక చోట చేర్చేశారు. వాటి చుట్టూ పడుకున్నారు. డబ్బు మూటను మధ్యలో పెట్టేసి వీళ్ళ నలుగురు చుట్టూ పడుకున్నారు. కాసేపు గడిచేసరికి ఆ నలుగురిలో చెంగయ్య అనేవాడికి బాగా నిద్ర పట్టిపోయింది. మిగతా భటులు వాడిని చూసి విసుక్కుంటూ డబ్బు మూటల కాపలాకు జాముకొక్కడు మేల్కొని ఉండాలని ఆలోచిస్తున్నంతలో గుబురుగా ఉన్న మర్రి చెట్టు కొమ్మల్లో ఏదో అలికిడయిందంట. అందులో ఒకడు నిద్రపోయాడు. అయితే ఒకడు ఏమనుకుంటున్నాడు, జాముకొక్కడు చొప్పున మేలుకుని చూడాలి, అందరూ పడుకోకూడదు అని ఒక్కొక్కడు అనుకున్నాడు. ఈలోగా గుబురుగా దట్టంగా ఉన్న మర్రి చెట్టులోంచి ఏదో అలికిడి వినిపించింది. ముగ్గురు భయపడిపోయి తలలెత్తి చూశారు. జడలు విరబోసుకున్న నల్లని ఆకారం ఒకటి మర్రి ఊడ పట్టుకుని కిందకి జారుతూ, ఏమిరా మీ ధైర్యం, నా చెట్టు కిందే వంటలు నిద్రలా అంటూ నేలకు దిగింది. ఆ భయంకర ఆకారాన్ని చూస్తూనే ముగ్గురు భటులు ఒక పెద్ద కేక పెట్టి అక్కడి నుంచి పారిపోసాగారు. నిద్రపోతున్న చెంగయ్య చెంగన్నకు ఆ కేకలు విని కళ్ళు తెరిచి తోటి భటులు పారిపోవడం చూసి కారణం ఏమిటా అని తల తిప్పి చూశాడు. వాడికి జడలు విరబోసుకుని నిలబడి ఉన్న పిశాచాకారం కంటపడిందట. వీళ్ళు ఏం చేశారు, భయపడి ఈ భటులందరూ పారిపోయారు ముగ్గురు. ఇంక నిద్రపోతున్న వాడికి మెలకువ వచ్చేసింది. వాడు కూడా పైకి చూసేసరికల్లా పిశాచం వీడికి కనపడింది. పారిపోయిన భటులు ముగ్గురు దివాణం చేరి జరిగిన సంగతి జమీందారుకు చెప్పారు. ఆయన భటులను పిరికి వెదవలంటూ తిట్టేసి మరి నలుగురు భటులతో తెల్లవారే సమయానికి మర్రి చెట్టు దగ్గరకు వచ్చేసాడు. ఆయనకు చెంగన్న డబ్బు సంచుల మీద రెండు చేతులు ఆనించి కూర్చుని ఉండటం కనిపించింది. అయితే ఇక్కడికి వచ్చేసరికల్లా ముగ్గురు భటులు వెళ్ళిపోయారు. ఇతను దివాన్తో కలిసి నలుగురు తిరిగి వచ్చారు. చెంగయ్య మాత్రం ఇక్కడే ఉన్నాడు కూర్చుని. జమీందారు వాడి ధైర్యానికి మెచ్చుకుని అక్కడికక్కడే నూరు వరహాలు బహుమానం ఇచ్చి డబ్బు సంచులతో తిరుగు ప్రయాణం అయ్యాడు. పారిపోయిన భటుల ద్వారా ముందుగానే ఈ సంగతి అందరికీ తెలిసిపోయింది. చెంగన్న ఇల్లు చేరగానే వాడి భార్య, నువ్వెంత ధైర్యశాలి ధైర్యశాలివి అని నేను ఎన్నడూ అనుకోలేదు అన్నది మెచ్చుకుంటూను. దానికి చెంగన్న, నేనంత ధైర్యశాలినో నాకు ఆ జడల పిశాచను చూచాకనే తెలుసు. మిగతా ముగ్గురికి దాన్ని చూశాక పారిపోయేందుకు కాళ్ళల్లో సత్తువైనా ఉన్నది. నాకో అది లేక గుండె జారి మూర్ఛపోయాను. తెల్లవారుజామున జమీందారి గారు గుర్రం గిట్టల చప్పుడుకు స్పృహ తెలిసింది అన్నాడు. అలాగా అని చెంగన్న భార్య ఆశ్చర్యపోయి, అయితే నీకు నాకు ఆ పిశాచానికి మాత్రమే తెలిసిన ఈ గుట్టు బయటకి పొక్కకూడదు అన్నది. అంటే ఏంటి, బయటికి చెప్పొద్దని చెప్పిందనమాట. వీడు ధైర్యశాలని అందరూ అనుకున్నారు, కానీ వీడు పిరికివాడు, భయంతో పడిపోయాడు. అయితే ఇదేదో నిజంగా వీడు అంత ధైర్యవంతుడని అందరూ అనుకుని ఈ దివా ఈ దివాన్ అనుకుని వాడికి వరహాలు వరంగా ఇచ్చేసాడు. అయితే ఇక్కడ వీడి పిరికితనం అయితే బయటపడలేదు, కానీ బహుమానం అయితే మాత్రం పొందాడు. విన్నారు కదండి. ఇటువంటి మరి ఎన్నో చక్కని చందమామ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.